విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలోని బ్లూమింగ్ స్టార్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల బాలికలు 9వ అంతర్జాతీయ కరాటే పోటీలలో ప్రదర్శన కనబర్చి విజయాలు సాధించారు. 6 మంది బాలికలు కరాటే, స్కేటింగ్ విభాగాల్లో పాల్గొని బంగారు, వెండి పతకాలు సాధించారు. డైరెక్టర్ సుకుమార్ పాణిగ్రహి, ప్రిన్సిపల్ రాజరాజేశ్వరి, కోచ్లు అభినందనలు తెలిపారు.
2, 3.
No smile. Karate students. Smile. Smile, please.
Good evening అండి. ఈరోజు మన స్కూల్ బ్లూమింగ్ స్టార్స్ నుంచి 9th international karate కాంపిటీషన్కి మన స్కూల్ పిల్లలు అటెండ్ అయ్యారు. మన స్కూల్ కరికులంలో మొదటి నుంచి ప్రతి ఒక్క గర్ల్ చిన్నప్పటి నుంచి కరాటే నేర్చుకోవాలని చెప్పేసి మనం ఒక మ్యాండేటరీగా మనం చెప్పుకున్నాం. అదే ఉద్దేశంతో మా కోచు రెమో గారు ఆధ్వర్యంలో మా పిల్లలందరూ ట్రైనింగ్ అయ్యారు. దాని నిమిత్తం ఈ 9th international karate టోర్నమెంట్కి టోటల్గా 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దీంట్లో బ్లెస్సీకి గోల్డ్ మెడల్ విత్ సిల్వర్ వచ్చింది. అలాగే దాంట్లో సాధ్య, హన్విక, గాన్వి అండ్ హన్విత మొత్తం వీళ్ళందరికీ కూడా మెడల్స్ రావడం మన స్కూల్ గర్వకారణంగా చెప్పుకోవచ్చు.
Name is Remo Yadav, karate master. మీ అందరికీ తెలుసు, భీమిలి, ఆనందపురం ఈ అన్ని సెంటర్స్ కూడా కరాటే చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు ఏంటంటే బ్లూమింగ్ స్టార్ స్కూల్ నుండి 9th international టోర్నమెంట్కి.